ఓవరాల్గా 70 మోడల్ ఎగ్జామ్స్ నిర్వహిస్తాం. సో ఇప్పుడు మనం ఒక మోడల్ ఎగ్జామ్ని డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. మెంటల్ ఎబిలిటీ, ఇందులో టోటల్ 10 పార్ట్స్ ఉంటాయి. ఆ 10 పార్ట్స్ మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా మన ఏఆర్ లాజిక్స్ నుంచి మీకు ఒక 70 మోడల్స్ని మేము మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఇది ఫస్ట్ మనం ఒక మోడల్ని మనం ప్రిపరేషన్ చేద్దాం. ఓన్లీ 40 మార్క్స్ మాత్రమే మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. మనం యాప్లో 3 ఫోల్డర్స్ పెడతాను. ఫస్ట్ ఫోల్డర్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ, సెకండ్ ఫోల్డర్ వచ్చేసి మ్యాథ్స్, థర్డ్ ఫోల్డర్ వచ్చేసి లాంగ్వేజ్కి సంబంధించిన 3 ఫోల్డర్స్ పెడతాను. మెంటల్ ఎబిలిటీ అన్నీ ఒకటే దాంట్లో చేద్దాం. అవసరం అనుకుంటే మళ్ళీ నేను ఈ ఫోల్డర్ ఏదైతే మెంటల్ ఎబిలిటీలో ఉందో అందులో మళ్ళీ 10 పార్ట్స్ పెడతాను. ఎందుకంటే 10 పార్ట్స్ ఉన్నాయి కదా, ఏ పార్ట్ దాంట్లోనే ఉండే విధంగా కూడా వీడియోలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మనం ప్రజెంట్ అయితే ఇది డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పార్ట్ 1 ఏంటి చూడండి, ఫిగర్ మ్యాచింగ్. పార్ట్ 1 కేసు ఏంటి అంటే ఫిగర్ మ్యాచింగ్ చేయాలి. అంటే ఏంటి ఫిగర్ మ్యాచింగ్ అంటే, 2 ఫిగర్స్ ఇక్కడ చూడండి మా, ఫిగర్ మ్యాచింగ్ అంటే మీనింగ్ ఏంటి అంటే 1 to 4 questions figure is given on the left side, 4 answer figure marked ABCD are given on the right side. Select the answer figure which is exactly same. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ లో మనకు ఒక ఫిగర్ అనేది ఇవ్వడం జరిగింది, రైట్ సైడ్ లో 4 ఫిగర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ 4 ఫిగర్స్ లో ఒక ఫిగర్ అనేది దీనికి సేమ్ యాజ్ it is గా ఉంటుంది, సిమిలర్ గా ఉంటుంది, exactly the same question figure ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఇద్దరిని బేస్ చేసుకొని మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. సిమిలర్ క్వశ్చన్స్ మా అంటే సేమ్ ఇక్కడ ఎలాంటి పటం ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి ఫిగర్ ఉందో లేదో మనం చెక్ చేయాలి. చూడండి, ఫస్ట్ దాన్ని కనుక మనం డిస్కషన్ చేస్తే ఏ ఫిగర్ ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి బాగా. First one, second one, third one, fourth one, ఏ ఫిగర్ ఉందో చెక్ చేయండి. నాకు అనిపిస్తుంది ఈ ఫిగర్ సేమ్ ఉంది అని. ఓకేనా? సేమ్, ఎగ్జాక్ట్లీ సేమ్ ఫిగర్. ఓకేనా? D option is the right option. Now second one, second one చూడండి. సెకండ్ వన్ దాంట్లో ఎగ్జాక్ట్లీ సేమ్ ఫిగర్. ఇక్కడ మార్క్ చేశారు మా, ఇక్కడ మార్క్ చేశారు, ఇక్కడ మార్క్ చేశారు. ఈ 3 ప్లేస్లు మార్కులు ఉన్నాయి. మార్క్ షేడెడ్ రీజియన్ మా, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, here also ఉంది. బట్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. ఇక్కడ 4 ఉన్నాయి. ఇక్కడ కూడా సేమే ఉంది, ఇక్కడ కూడా సేమ్ ఉంది. ఓకే, ఇది కూడా సేమే ఉన్నాయి. బట్ ఈ 2 కేసెస్లో ఏది కరెక్ట్ మనం అబ్జర్వ్ చేయాలి. చూడండి, బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మిస్టేక్ ఉంది చూడండి. ఇది మొత్తం లైన్ ఇట్లా ఉంది, ఇక్కడ మొత్తం లైన్ లేదు కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్. ఇది మొత్తం ఉంది కాబట్టి ఈ సి అనే ఆప్షన్ రైట్ ఆప్షన్. ఓకేనా? ఎస్. ఇప్పుడు థర్డ్ వన్ చేద్దాం మనం. 3 చూడండి, 1 బాక్స్, 2 బాక్స్, 3 బాక్సెస్ ఉన్నాయి. ఇవి కూడా 3 ఉన్నాయి మా. ఇవి 3 ఉన్నాయి, ఇవి 3 ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్సులు 2నే ఉన్నాయి కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్. ఇక్కడ బాక్సులు 3 ఉన్నాయి, ఇక్కడ బాక్సులు 3 ఉన్నాయి, ఇక్కడ కూడా బాక్సులు 3 ఉన్నాయి మా. ఓకేనా? తర్వాత ఇవి 3 ఉన్నాయి, ఇక్కడ ఇవి 3 ఉన్నాయి, ఇక్కడ 3 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్. తర్వాత చూడండి, ఇక్కడ ఎట్లనో వచ్చింది, ఇక్కడ ఇన్కంప్లీట్ గా షేడ్ ఉంది కాబట్టి ఈ ఆప్షన్ అనేది మనకు రైట్ ఆప్షన్ అవుతుంది. ఓకేనా? Which option is the right option? ఇది రైట్ ఆప్షన్, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు ఫోర్త్ వన్ చూస్తే ఇక్కడ 2 ఉన్నాయి మా, ఇన్సైడ్ లో ఇట్లా 2 ఉన్నాయి. ఇలాంటి ఫిగర్ చూడండి, ఇది కరెక్ట్ లేదు, ఇది కూడా కరెక్ట్ లేదు. ఈ 2 కేసెస్ లో ఏది కరెక్ట్ ఉందో మనం చెక్ చేయాలి. ఈ 2 కేసెస్ లో చూడండి, ఇక్కడ దగ్గరలో ఉన్నాయి, ఇది వెడల్పు ఎక్కువ ఉంది, బ్రెడ్త్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది, ఇది రాంగ్ ఆప్షన్ అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. నా నెక్స్ట్ వన్ చేస్తే మొత్తం పార్ట్ 1 అయిపోయింది మా. పార్ట్ 1 క్వశ్చన్స్ ఏంటి అంటే ఫిగర్ మ్యాచింగ్ మా. ఫిగర్ మ్యాచింగ్ అంటే ఏంటి అంటే ఒక ఫిగర్ ఇస్తే ఆ ఫిగర్ లోగానే ఉన్నటువంటి క్వశ్చన్ మనం ఐడెంటిఫై చేయాలి. Same as it is figure ను మనం ఐడెంటిఫై చేయాలి. One figure is exactly same similar figure. ఓకేనా? ఆ ఫిగర్ ను మనం ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు నా పార్ట్ 2 చూద్దాం. పార్ట్ 2 ఏం చేస్తాం? అనాలజీ. పార్ట్ 2 ఏంటి అంటే అనాలజీ. అనాలజీ అంటే ఏం చేస్తామో చూద్దాం. మొత్తం 4 క్వశ్చన్స్ మా. Here also 4 questions. Done. First one చూడండి, ఈ ఫిగర్ ను బట్టి ఈ ఫిగర్ ను మనం అబ్జర్వ్ చేయాలి. సేమ్ ఇట్లా ఇక్కడ ఎట్లయితే మనం ఫాలో అయినామో ఇక్కడ కూడా అదే విధంగా ఫాలో కావాలి. ఆ విధంగా చేసే వాటిని మనం అనాలజీ అంటాం. ఓకేనా? చూడండి, ఒకటి షేడెడ్ ఉంది, ఒకటి అన్షేడెడ్ ఉంది. బోత్ డైరెక్షన్ ఈ విధంగానే ఉన్నాయి. తర్వాత ఏమైంది, అపోజిట్ డైరెక్షన్ లో వన్ వేలో ఉన్నటువంటి ఒక ఫిగర్ ఫామ్ అయింది. ఇక్కడ ఒక ఫిగర్ ఫామ్ అయింది. టాప్ లోనేమో షేడ్ ఉంది, బాటమ్ లోనేమో అన్షేడెడ్ గా ఉంది. అంటే ఇక్కడనేమో షేడ్ చేసినాం, ఇక్కడనేమో షేడ్ చేయలేము. సేమ్ ఇక్కడ చూడండి, వన్ డైరెక్షన్ లోనే ఉన్నాయి, ఒకటి షేడ్ ఉండాలి, ఒకటి అన్షేడెడ్ ఉండాలి. షేడ్ చేసిన పార్ట్ ఎక్కడ ఉండాలి? డౌన్వర్డ్స్ లో ఉండాలి. చూడండి, ఇది డౌన్వర్డ్స్ లో లేదు, ఇది డౌన్వర్డ్స్ లో లేదు, ఇది ఉంది. బట్ ఏంటి చూడండి, ఇవి ఇక్కడ డైరెక్షన్ లో ఉంటే ఒక ఫిగర్ ఫామ్ అయింది, ఇక్కడ కూడా ఒక ఫిగర్ ఫామ్ కావాలి. కాబట్టి డి ఆప్షన్ అనేది మనకు రైట్ ఆప్షన్ అవుతుంది. సేమ్ ఇక్కడ చూడండి, దీన్ని బట్టి ఈ ఫిగర్ ఫామ్ అయితే దీన్ని బట్టి ఈ ఫిగర్ ఫామ్ అవుతుంది. ఏమవుతుంది చూద్దాం ఒకసారి. ఇది ఇంటూ ఉంది, ఇంటూ తర్వాత ఇది ఇక్కడ చూడండి, ఈ ఇంటూ పైనే ఈ స్క్వేర్ అనేది ఫామ్ అయింది మా. ఇంటూ పైనే స్క్వేర్ అనేది ఫామ్ అయింది. ఇదేమో ప్లస్ లో ఉంది, ఇది ఇట్లా ప్లస్ గా ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఈ కార్నర్స్ అనేటివి, కార్నర్స్ దీనిపైన వచ్చినాయి మా. ఓకేనా? కార్నర్స్ దీనిపైన వచ్చినాయి కాబట్టి ఇక్కడ కూడా ఏం కావాలి? కార్నర్స్ ఇట్లా రావాలి. ఓకేనా? ఈ విధంగా వస్తేనే అది మన ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఏ ఆప్షన్ రైట్ ఆప్షన్? ఏ ఆప్షన్ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. ఓకేనా? ఈ మూడు wrong options. This three are wrong question, wrong figures. Now this one మా, ఇక్కడ చూడండి, ఇదేమో ఇట్లా ఉంది మా, వన్ ట్రయాంగిల్. ఇదేమో ఇట్లా ఉంది, టూ ట్రయాంగిల్స్ ఇట్లా ఉన్నాయి మా. Next one only one triangle ఉంది, అంటే ఈ డౌన్వర్డ్స్ లో ఉన్నటువంటి ఫిగర్ ఉంది, డౌన్వర్డ్స్ లో ఉన్నటువంటి ఫిగర్ ఉంది, డౌన్వర్డ్స్ లో ఉన్నటువంటి ఫిగర్ ఉంది, ఈ రైట్ రెడ్ మార్క్ లో ఉన్నటువంటి ఫిగర్ ఉంది. ఇక్కడ చూడండి మా, ఫిగర్ ఇట్లుంది. వన్ ఫిగర్ ఉంటే ఇలాంటి డబల్ ఫిగర్స్ రావాలి. మళ్ళీ ఒకటి ఎట్లున్నాయి, అవి ఒకదానికొకటి ఆపోజిట్ డైరెక్షన్ లో ఉండాలి. అంటే ఇది కాదు అసలు, ఇది కాదు, ఇది కాదు, ఆటోమేటిక్ చూస్తేనే అర్థమవుతుంది ఈ ఫిగర్ ఆన్సర్ అవుతుంది అని. ఓకేనా? సో ఇది ఎయిత్ వన్ చూడండి, బాగా అబ్జర్వ్ చేద్దాం. ఎయిత్ వన్ ఇక్కడ చూడండి, టూ సర్కిల్స్ ఉన్నాయి. ఈ షేడ్ ఈ పార్ట్ మాత్రమే ఇక్కడ ఉంది, అంటే ఇక్కడ ఫిగర్ ఇచ్చింది, ఈ పార్ట్ మాత్రమే మనకు షేడెడ్ రీజియన్ ఉండాలి. షేడ్ చేసినటువంటి భాగం ఈ పార్ట్ మాత్రమే ఉండాలి. సో ఇది అసలు షేడే లేదు, ఇది అసలు షేడే లేదు. సో ఇది షేడ్ ఉంది కానీ ఎక్కువగా ఉంది చూడండి. ఇదేమో ఓన్లీ ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండి ఇక్కడ కిందికి తగ్గాలి, ఇట్లా ఉండి ఇట్లా కిందికి తగ్గాలి. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది, ఇది ఆన్సర్ కాదు. ఇది అనాలజీకి సంబంధించిన పార్ట్ 2 ఫిగర్స్ మా. ఇప్పుడు నెక్స్ట్ వన్ చేద్దాం. ఇప్పుడు పార్ట్ 3లోకి పోతాం. పార్ట్ 3 ఏంటి చూడండి, ప్యాటర్న్ కంప్లీషన్. అసలు ఇదేంటి అంటే ఇక్కడ ఇన్కంప్లీట్ ఉన్నటువంటి ఈ బాక్స్ మనం ఫిల్ చేయాలి. ఇన్కంప్లీట్ లో ఉన్నటువంటి ఈ బాక్స్ ఫిల్ చేయాలి. ఈ త్రీ ఫిగర్స్ కు మ్యాచ్ అయ్యేటట్లు సేమ్ డైరెక్షన్ లో తీసుకోవాలి. ఏంటి? సేమ్ డైరెక్షన్ లో తీసుకోవాలి. ఈ త్రీ ఫిగర్స్ కు మ్యాచ్ అయ్యేటట్లు చూడాలి. ఈ ఫిగర్ కు ఇది మ్యాచ్ అవుతుంది, ఈ ఫిగర్ కూడా ఇది మ్యాచ్ అయ్యేటట్లు తీసుకోవాలి. సేమ్ డైరెక్షన్ లోనే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఇటు సైడ్ ఉంది, ఇది ఈ డైరెక్షన్ లో ఉంది, ఇది ఈ డైరెక్షన్ లో ఉంటే ఇది ఈ డైరెక్షన్ లో ఉండాలి. ఆ విధంగా తీసుకోవాలి కంప్లీషన్. సో ఇది ఈ డైరెక్షన్ లోనే ఉంది, ఇది లేదు కాబట్టి ఇది రాంగ్. ఇది కూడా అసలు లేనే లేదు, ఇది ఉంది. ఈ టూ కేసెస్ లో ఏది ఆన్సర్ అనేది మనం ఐడెంటిఫై చేయాలి. చూడండి, ఏది అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఎట్లుంది చూడండి, ఈడ స్క్వేర్ షేప్ వచ్చింది, ఈడ కూడా స్క్వేర్ వచ్చింది, ఈడ కూడా స్క్వేర్ వచ్చింది, ఈడ కూడా ఏం రావాలి? స్క్వేర్ రావాలి. ఈడ కూడా ఏం రావాలి? స్క్వేర్ పార్ట్ రావాలి. ఇక్కడ చూడండి, ఈడ స్క్వేర్ వచ్చిందా?
ఓకే, మళ్ళీ ఏం చూడండి, గిడ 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 ఎంత కొంత ఉంది, ఈడ ఉండాలి ట్రయాంగిల్ ఫామ్. ఈడ అసలు ట్రయాంగిల్ ఫామే లేదు కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్ అవుతుంది, ఇది రైట్ ఆప్షన్ అవుతుంది. ఓకేనా? అట్లా అబ్జర్వ్ చేయాలి. ఇగో ఇక్కడ వచ్చింది చూడండి, ఈ పార్ట్లో మనకు ట్రయాంగిల్ ఫామ్ వచ్చింది. ఓకేనా? ఇది వీడియోను మళ్ళీ మళ్ళీ చూసి అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు 10th one చూద్దాం. 10th one ఏమి ఇచ్చింది చూడండి. 10th question మా సేమ్ డైరెక్షన్లో ఉండాలి అన్నాం. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, సేమ్ ఇలాంటి ఫిగరే ఇటు సైడ్లో ఉండాలి మనకు. ఈ 4 ఆప్షన్లో ఏది ఉందో మనం చెక్ చేసి దాని ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఫస్ట్ వన్ చూడండి, ఫస్ట్ వన్ చెక్ చేద్దాం. ఫస్ట్ వన్ సేమ్, అసలు డైరెక్షన్లోనే లేదు, మనకి ఇక్కడ ఉండాలి ఇట్లా. సో అస్సలు కాదు, ఇది కూడా డైరెక్షన్లో లేదు, ఇది కూడా డైరెక్షన్లో లేదు, ఇది మాత్రమే డైరెక్షన్లో ఉంది చూడండి. ఈ ఇక్కడ ఎట్లుందో అది ఎటు సైడ్ రావాలి. సో ఇది ఒకటి మాత్రమే ఉంది కాబట్టి అది ఆటోమేటిక్ ఆన్సర్ అవుతుంది, ఈజీగా ఇచ్చింది పూరా. సో 11th one చూస్తే, గో టు the 11th one మా. 11th one చూడండి, ఈ ఫిగర్ను మనం ఫిల్ చేయాలి. ఇది ఇక్కడ టచ్ కాలేదు, ఇక్కడ కూడా టచ్ కాలేదు. ఇది టచ్ కాకుండా ఇట్లా వచ్చేటటువంటి ఫిగర్ ఏది ఉందో దాన్ని మనం ఆన్సర్ చేయాలి. ఏది ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి, ఏది ఉంది ఆన్సర్? ఇది అస్సలు కాదు, ఇది మేబీ, ఇది అస్సలు కాదు, ఎందుకంటే ఇది ఇట్లా వచ్చింది చూడండి. ఇది ఇక్కడ టచ్ అయింది కాబట్టి ఇది కూడా అస్సలు కాదు. ఈ 2 కేసు ఒకటే మిగిలింది కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ ఇదే. ఓకేనా? 12th one మా, ఇది ఇప్పుడు ఇట్లా ఇన్కంప్లీట్గా ఉంది కాబట్టి మనం దీన్ని ఫిల్ చేయాలి. ఇట్లా ఉండాలి, ఇది ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండి ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే అప్పుడు ఇక్కడ ఫామ్ అవుతుంది. అలాంటిది ఏడు ఉంది, ఇది ఎక్కువ ఉండాలి, ఇది ఎక్కువ ఉండాలి, ఇది జర తక్కువ ఉండాలి. సో ఇక్కడ ఉన్నది అనిపిస్తుంది, ఇక్కడ కూడా ఉంది. అసలు ఇది అస్సలు కాదు, టచ్ అయింది కాబట్టి. ఇది అసలు ఈడ పాయింట్ దగ్గర వచ్చింది కాబట్టి ఇది కూడా అస్సలు కాదు. ఈ 2 కేసెస్లో ఏదో బాగా మనం అబ్జర్వ్ చేయాలి. చూడండి, ఇక్కడ ఈ మిడిల్లో ఉంది, ఇక్కడ మిడిల్, ఇక్కడ మిడిల్లో ఉంది మా. ఇదేమో ఇది మిడిల్లోనే ఉంది, ఓకే బాగుంది, ఎస్. ఇది మిడిల్లో లేదు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. ఓకేనా? సో ఫస్ట్ ఆప్షన్ మాత్రమే right option. Okay done, yes correct. Now next fifth మా పార్ట్ 5 డిస్కషన్ చేస్తున్నాం. Odd man out. Odd man out, odd man out అంటే మీనింగ్ ఏంటంటే 3 ఫిగర్స్ సేమ్ ఉంటాయి మా. 3 ఫిగర్స్ సేమ్ సిమిలర్ ఉంటుంది, సమ్ వే ఒకే విధంగా ఉంటాయి, వన్ ఫిగర్ ఏమో డిఫరెంట్గా ఉంటుంది. అలాంటి వాటిని మనం ఏమంటామంటే ఆడ్ మ్యాన్ అవుట్ అంటాం. ఇవి ఫిఫ్త్ పార్ట్ 4.
చూద్దాం, ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, దీనికి సిమిలర్ గా ఉంటాయి. 3 ఏమో సిమిలర్ గా ఉంటాయి, 1 ఏమో డిఫరెంట్ గా ఉంటుంది. డిఫరెంట్ గా ఏదైతే ఉంటుందో అదే మన ఆన్సర్. చూడండి, ఇక్కడ ఫస్ట్ డాట్స్ చూద్దాం. ఫస్ట్ డాట్ ఇట దీన్ని టచ్ అయింది మా. ఫస్ట్ డాట్ బాగా అబ్జర్వ్ చేయండి, దీన్ని టచ్ అయింది, ఇక్కడ కూడా టచ్ అయింది, ఇక్కడ అసలు టచ్ కాలేదు, ఇక్కడ టచ్ అయింది. కాబట్టి ఈ 3 ఫిగర్స్ సేమ్ ఉన్నాయి మా, ఇది ఒకటి మాత్రమే డిఫరెంట్ ఉంది. మళ్ళీ ఈ డాట్స్ కూడా మీరు కౌంట్ చేయండి, కౌంట్ చేస్తే దీనికి తక్కువ ఉన్నాయి, ఇవన్నిటికీ సేమ్ ఉంటాయి. ఓకేనా? ఇది 13th question మా. Now go to the 14th question మా. 14th question ఏం చెప్తుంది చూడండి. ఇట్లా సర్కిల్ ఇచ్చిండు, ఆ సర్కిల్ మళ్ళీ ఈ డైరెక్షన్ లో ఉంది. ఇట్లా ఒక రెక్టాంగిల్ ఉంది, ఇట్లా రెక్టాంగిల్ ఆపోజిట్ డైరెక్షన్, ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది. ఈ 3 సేమ్ ఉన్నాయి మా. ఇది మాత్రమే స్క్వేర్ స్క్వేరే ఉంది చూడండి. ఇట్లా ఉంటే ఇది కూడా ఇట్లనే ఉంది, కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది, డి ఆప్షన్. ఇక్కడ 15th one, ఇక్కడ 3 అనే నంబర్ ఉంది, ఇక్కడ 3 అనే నంబర్ ఉంది, ఇక్కడ 3 అనే నంబర్ అసలు కనిపిస్తలేదు, ఇక్కడ 3 అనే నంబర్ కనిపిస్తుంది. కాబట్టి ఇది మన ఆన్సర్ అవుతాయి, ఈ 3 రాంగ్ ఆన్సర్స్ అవుతాయి. ఓకేనా? ఇది 3 figures same, 1 figure is different మా. 3 ఫిగర్లు ఒకే విధంగా ఉంటాయి, ఒక ఫిగర్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది చూద్దాం, ఇది స్క్వేరే, ఇది ఇట్లా షేడ్ చేశాడు, ఇది సర్కిల్, ఇది ట్రయాంగిల్, ఈడ షేడ్ చేసిండు, ఇది కూడా పాలిగాన్ ఇచ్చిండు, అది కూడా షేడ్ చేసిండు. కానీ ఇది ఇక్కడ సైడ్స్ ఉన్నాయి, ఇక్కడ సైడ్స్ ఉన్నాయి, ఇక్కడ సైడ్స్ ఉన్నాయి మా. ఇది ఒకటి మాత్రమే సర్కిల్ ఉంది కాబట్టి ఇది మన ఆన్సర్ అవుతుంది. ఇది ఏమవుతుంది? మన ఆన్సర్ అవుతుంది. ఇది మొత్తానికి పార్ట్ 4 మా. పార్ట్ 4 ఏంటి? Odd man out. Odd man out clear. తర్వాత mirror images. Next one mirror image మా. చాలా ఈజీగా చేయాలి, ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఇది పార్ట్ 5 మా. పార్ట్ 5లో మనం మిర్రర్ ఇమేజెస్ చేస్తున్నాం. మిర్రర్ ఇమేజ్ ఒకటే గుర్తించుకోండి మా. మిర్రర్ అనేది ఇక్కడ ఉంది అనుకోండి, ఇక్కడ ఒక పటం ఉంది, మిర్రర్ ఇక్కడ ఉంది అనుకోండి. ఇది ఈ డైరెక్షన్ లో ఉంటే ఇది అపోజిట్ డైరెక్షన్ లో వస్తాయి మా. ఓకేనా? ఇది ఈ డైరెక్షన్ లో ఉంటే ఇది ఈ డైరెక్షన్ లో ఉంటుంది, అపోజిట్ డైరెక్షన్ లో ఉంటాయి. ఇది ఒకటి గుర్తించుకోండి. తర్వాత ఒకవేళ ఇమేజ్ ఇక్కడ ఉంటే కింద ఉన్నది అనుకోండి, ఇది డౌన్వర్డ్స్ లో ఉంటుంది. ఓకేనా? అట్లా మీరు అజ్యూమ్ చేసుకొని వీటిని చేసే ప్రయత్నం చేయాలి. మిర్రర్ ఎక్కడ తీసుకోవాలనేది మనకు నీట్ గా క్లియర్ గా ఇక్కడ ఒక ప్లేన్ ఇస్తాడు, మనకు ఒక యాక్సిస్ ఇస్తాడు, దానిపైన మిర్రర్ ఉందనుకొని ఇవి క్వశ్చన్స్ చేయాలి. 4 క్వశ్చన్స్ ఉంటాయి ఈ మిర్రర్ ఇమేజ్ కి సంబంధించింది, మనం 4 క్వశ్చన్స్ చేయాలి. ఫస్ట్ ఇప్పుడు మిర్రర్ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. ఈ మిర్రర్, ఈ ఫిగర్ అనేది దీనిపైన మిర్రర్ మీద పడింది అనుకోండి, ఉల్టా చెప్పండి అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 ఉన్నాయి, 2 ఏమంటారు వీటిని, పంకలు అంటాం కదా అవి.
అవి టూ ఉన్నాయి. ఇవి ఏం కావాలంటే దీని మీద పడాలి. దీని మీద పడ్డప్పుడు ఏమవుతుంది? ఇటు సైడ్ వస్తాయి. కాబట్టి ఇటు సైడ్ ఉన్నది ఏడు ఉంది, గిడు ఉంది. కాబట్టి డైరెక్ట్ ఇది ఆన్సర్ అవుతుంది అని చెప్పాలి. సో అట్లా. ఇప్పుడు ఇది చూడండి, మిర్రర్ ఏమో గిడు ఉంది మా, మిర్రర్ గిడు ఉంది, మిర్రర్ గిట్ల ఉంది అనుకోండి. ఈ ఫిగర్ ఏమవుతుంది? మిర్రర్ మీద ఇట్లా పడ్డప్పుడు రివర్స్ అవుతుంది. ఈ ఎఫ్ కాస్త ఇట్లా పడుతుంది. అంటే ఎక్కడ నుంచి చూడండి, అసలు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది కదా. ఈ మిర్రర్ మీద ఇది ఇట్లా పడ్డది అనుకోండి, కింద ఇది అనేది కింద పడ్డది అనుకోండి, కింద పడితే ఏమవుతుంది? రివర్స్ లో చూపిస్తుంది. రివర్స్ లో ఏది ఉంటే అది.